చైల్డ్ ఆర్టిస్టుగా సినీ ప్రయాణం ప్రారంభించి తెలుగు, హిందీ చిత్రసీమలో పనిచేసింది. మొదటి సినిమాతోని నటిగా మంచి క్రేజ్ సొంతం చేసుకుంది. కానీ ఆమె కెరీర్ వివాదాలతోనే కొనసాగింది. ఇంతకీ అమ్మడెవరో తెలుసా? తనే హీరోయిన్ swetha basu prasad. రెండు వేల రెండులో బాలీవుడ్ చిత్రం మగ్డీలో బాలనటిగా రంగప్రవేశం చేసింది. ఆ తర్వాత కహానీ ఘర్ ఘర్ కి అనే టీవీ సీరియల్తో బుల్లితెరపై మంచి గుర్తింపు తెచ్చుకుంది. వరుణ్ సందేశ సరసన కొత్త బంగారు లోకంతో టాలీవుడ్ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. మొదటి సినిమాతో తనదైన నటనతో ప్రేక్షకులను ఆకట్టుకుంది. అయితే కొత్త బంగారు లోకం తర్వాత ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్ అవుతుందని అనుకున్నారు. కానీ ఈ బ్యూటీకి ఆఫర్స్ రాలేదు. ఈ అమ్మడు నటించిన చిత్రాలు సైతం డిజాస్టర్స్ కావడంతో అవకాశాలు దూరమయ్యాయి. శ్వేత కేవలం నటే కాదు, రచయిత్రి, డాక్యుమెంటరీ డైరెక్టర్, నిర్మాత కూడా. పంతొమ్మిది వందల తొంభై ఒకటి జనవరి పదకొండున జంషెడ్పూర్లో జన్మించిన శ్వేత చిన్నతనంలోనే ముంబైకి వచ్చింది. రెండు వేల పద్నాలుగులో హైదరాబాద్లోని ఓ స్టార్ హోటల్లో పట్టుబడిన శ్వేత పేరు వివాదంలోకి వచ్చింది. ఇండస్ట్రీలో సంచలనం సృష్టించిన ఓ కేసులో పోలీసులు ఆమెను అరెస్ట్ చేశారు. ఈ కేసులో అసలు నిందితులను పట్టుకున్న పోలీసులు కొన్ని నెలల తర్వాత శ్వేతకు కూడా క్లీన్ చిట్ ఇచ్చారు. ఈ ఆరోపణలన్నీ అవాస్తవమని తేల్చారు. రెండు వేల పద్దెనిమిదిలో శ్వేత ఒక వ్యక్తిని రహస్యంగా వివాహం చేసుకుంది. కానీ తొమ్మిది నెలల్లో విడాకులు తీసుకుంది. పదిహేడేళ్ల వయసులో సినిమాల్లోకి వచ్చిన శ్వేత వివాదాలను ఎదుర్కొని ఇరవై మూడేళ్లకే విడాకులు తీసుకుంది. ఇప్పుడిప్పుడే రీఎంట్రీ ఇస్తున్న శ్వేత అటు సోషల్ మీడియాలోనూ చాలా యాక్టివ్గా ఉంటుంది. నిత్యం ఏదో ఒక పోస్ట్ చేస్తూ ఫాలోయింగ్ పెంచుకుంటుంది.